బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈ రోజు నుంచి మొదలయ్యే పల్లెకు పోదాం కార్యక్రమంలో భాగంగా పార్టీ ప్రొద్దుటూరు అసెంబ్లీ కన్వీనర్ శ్రీ గొర్రె శ్రీనివాసులు ఈ రోజు అనగా తొమ్మిది తేదీ శుక్రవారం రాజుపాలెం మండలంలోని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆయన మండలంలోని టంగుటూరు, తొండలదిన్నె, రాజుపాలెం గ్రామంలో ఇంటింటికి వెళ్లి బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. దేశంలోని ప్రతి ఒక్క పౌరుడు ఈ పథకాన్ని అర్హుడని, మధ్యలో ఎవరి ప్రమేయం లేకుండా ఆన్లైన్లోనే ఈ పథకాల కింద నేరుగా దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. ఆరోగ్యం కోసం ఆయుష్మాన్ భవ కార్డుల జారీ, స్వయం ఉపాధి కోసం విశ్వకర్మ పథకాల కింద శిక్షణ మరియు రుణ సౌకర్యం, ఉజ్వల పథకం కింద ఉచిత గ్యాస్ కనెక్షన్లు, ఉచిత రేషన్, కేజీ బియ్యం ఇరవై తొమ్మిది రూపాయలకే భారత బియ్యం, ఇంకా గొర్రెలు, మేకలు, కోళ్లు, పందుల పశుపోషణ కోసం అందిస్తున్న రుణ సహాయం గురించి ఇంటింటికి వెళ్లి వివరించారు. బీజేపీ చేపట్టిన ఈ కార్యక్రమం పట్ల గ్రామీణ ప్రజలు హర్షాన్ని వ్యక్తం చేశారు. తమకు తెలియని ఎన్నో పథకాల గురించి నాయకులు ఇంటి వద్దకి వచ్చి వివరించారని ఆనందాన్ని వెల్లబుచ్చారు. తమ శక్తి సామర్థ్యాలను బట్టి, తమకున్న నైపుణ్యాన్ని బట్టి కేంద్ర ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకుంటామంటూ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాజుపాలెం మండల అధ్యక్షులు గోపు నరసింహులు, రూరల్ మండల అధ్యక్షులు సంజీవ, ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షులు నరేంద్ర, మండలంలోని పార్టీ నాయకులు, మహిళా మోక్ష, మోనాటి మోర్చా నాయకులు పాల్గొన్నారు.
గుర్తించి కేంద్ర ప్రభుత్వానికి నివేదించేదానికి ఒక ఫార్మెట్ మాకు అందజేస్తారు. ఇందులో భాగంగానే ప్రతి పోలింగ్ బూత్లోనూ ఒక కన్వీనర్ని ఏర్పాటు చేసుకుంటూ ఆ కన్వీనర్ కింద పదకొండు మంది కార్యకర్తలు, ఆ కన్వీనర్కి తోడుగా ఒక ప్రవాసి, అంటే ఈ ప్రవాసి అనే వ్యక్తి పక్క బూత్లో ఉండే సమస్యలు తెలుసుకోవాలా, పక్క బూత్ అతను ఇక్కడికి వచ్చి ఈ సమస్యలు తెలుసుకొని మొత్తం వివరాలు రాయాలి. లోకల్గా ఉండే వాళ్ళకి ఎవరు చెప్పుకునేది ఉండదనే అభిప్రాయంలో పక్క ప్రాంతానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రవాసి అనే వ్యక్తి పక్క బూతులోకి పక్క గ్రామానికి పోయి ఈ వివరాలు తెలుసుకొని ప్రభుత్వానికి నివేదించమని, కేంద్ర ప్రభుత్వానికి. సో ఇది గావుచెల ప్రోగ్రాంలో రెండో పర్య భాగము. ఎందుకంటే మొదటి భాగం గ్రామానికి వెళ్ళడం, రెండవ భాగం అక్కడే కంటిన్యూషను, ప్రతి ఇంటిని టచ్ చేయడం, ప్రతి ఇంటిలోకి పోయి కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏమేమి వచ్చినాయి వాళ్ళకి. అంటే ఇప్పుడు బియ్యం, ఉచిత బియ్యం ఉన్నది, ఇంక మొన్న కరోనా పీరియడ్లో గ్యాసు, టీకాలు వచ్చినాయి మొన్న కరోనా సమయంలో, కరోనాకు సంబంధించి ఏమి ఇబ్బంది లేకుండా, అట్లా ఏమేం పథకాలు వాళ్ళకు లబ్ధి అందినాయి, ఇంకా ఏం పథకాలు ఆ కుటుంబానికి ఆశిస్తూ ఉన్నారు, అందవలసినవి ఏమున్నాయి వాళ్ళకి, ఆ కుటుంబము ఆర్థికంగా ఎదగడానికి ఏం అవసరము, ఈ పూర్తి వివరాలు వాళ్ళతో సన్ బాగా మాట్లాడి, బా కాన్సెప్ట్ ఏంటంటే దీనికి ఈ ప్రోగ్రామ్ కాన్సెప్టు గావుచెలలో ప్రతి కుటుంబం ఆర్థికంగా బలోపేతమైతే ఆ గ్రామం ఆర్థికంగా ఎదుగుతుంది. ప్రతి గ్రామం ఆర్థికంగా ఎదిగితే ఆ మండలం అది అభివృద్ధి చెందుతుంది ఆర్థికంగా. ప్రతి మండలం ఆర్థికంగా అభివృద్ధి చెందితే ఆ జిల్లా అభివృద్ధి చెందుతుంది. ప్రతి జిల్లా అభివృద్ధి చెందితే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ప్రతి రాష్ట్రం అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది. మనం చిన్నప్పటి నుంచి, ఊహ వచ్చినప్పటి నుంచి లేదా స్వాతంత్రం వచ్చినప్పటి నుండి భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశము అనే చదువుకుంటున్నాం. ఏడో క్లాసులో, ఎనిమిదో క్లాసులో అదే ఉంది. మన పిల్లలకు అదే చదివిస్తా ఉన్నారు. ఎంతకాలం అభివృద్ధి చెందుతుంది? అభివృద్ధి చెందిన దేశంగా ఈరోజు ఏర్పడాలి భారతదేశం. ప్రపంచంలోనే ఐదు అభివృద్ధి చెందిన దేశాల్లో ఈరోజు భారతదేశం ఐదో స్థానం అలంకరించింది. దాన్ని రానున్న కాలంలో ఒకటో స్థానమో, రెండో స్థానమో, మూడో స్థానమో ఈ మొదటి మూడు స్థానాల్లోకి తీసుకొని పెట్టాలి. ఈ మొదటి మూడు స్థానాల్లోకి తీసుకొని పెట్టాలంటే ప్రతి గ్రామంలో, ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటిలో కూడా అభివృద్ధి ఫలాలు అనేది ఉండాలి. వాళ్ళకి ఏది లోటు లేని జీవన విధానం రావాలి. లోటు లేని జీవన విధానం అంటే అన్ని సమకూరాలు, సౌకర్యాలు. అదేవిధంగా సౌకర్యాలు సమకూరడంతో పాటు చేయడానికి పని ఉండాలా, చేసిన పనికి సరిపడా ఆదాయం ఉండాలా, ఆ కుటుంబ జీవన విధానం మెరుగుపడాల. అందులో అన్ని విధాలుగా కూడా ఆర్థిక స్వావలంబన ఆర్థికంగా పెరగాల, వైద్య సదుపాయాలు పెరగాల, విద్యా సౌకర్యాలు పెరగాల. ఈ దేశంలో మేము ఈ గ్రామంలో మేము గ్రామంలో ఉంటున్నప్పటికీ కూడా మాకు హైదరాబాదు, ఢిల్లీ సిటీతో సమానమైన సౌకర్యాలు ఇక్కడే మాకు లభ్యమవుతూ ఉన్నాయి. మేము గ్రామంలో ఉన్న ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు అనే పరిస్థితి తీసుకొచ్చేకి ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ తీర్చేకి ఇప్పుడు ఈ సర్వే వ్యవస్థ గావ్ చలో ప్రోగ్రాం తీసుకొచ్చినది ప్రభుత్వం. ఇవన్నీ కూడా గ్రామంలో ఉండబడిన సమస్యలను తెలుసుకుంటూ విడతల వారీగా వాటిని పరిష్కరించేదానికి కేంద్ర ప్రభుత్వము, పార్టీ, మాకు బీజేపీ పార్టీ ఇవన్నీ ముందుకెళ్ళమని, ఎవరైతే ఇదో ఈ సమస్యల మీద పరిష్కరించేదానికి పోరాడతారో గ్రామంలో ఆ వ్యక్తులను కూడా గ్రామంలో తీసుకొని పార్టీ తరఫున ఆ సమస్యలను ప్రజెంట్ చేస్తే పంచాయతీలు అయితే పంచాయతీ, మండలంలో అయితే మండలము, లేదా జిల్లా కేంద్రం అయితే జిల్లా కేంద్రంలో ఈ సమస్యలను ప్రతిబింబించి వీటికి పరిష్కారం అనేది ఇటు ప్రభుత్వ తరఫున అటు ప్రజల తరఫున కూడా ఒక మార్గాన్ని తీసుకొచ్చి పెట్టేదానికి ఇంత పెద్ద ప్రోగ్రాంను ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజులు ప్రారంభించినారు. ఇది ప్రారంభమే, ఎన్నికల కోసం చేసినదేం కాదు. ఎన్నికలు కూడా ఇందులో భాగమే, కానీ అభివృద్ధిని లక్ష్యం లక్ష్యమే మెయిన్ ప్రతి కుటుంబంలోనూ కూడా. దాంట్లో కూడా ఈ సర్వశిక్ష అభియాన్ అంటే ఏ విధమైన నువ్వు అభివృద్ధి చెందడానికి ఏ విధమైన శిక్షణ అయినా కూడా నీకు ప్రభుత్వం ప్రోత్సాహకరంగా ఏర్పాటు చేసేకి సిద్ధం, నువ్వు అందిపుచ్చుకోవాలి. అలాగే విశ్వకర్మ యోజన పద్దెనిమిది రకాల స్కీములు ఉన్నాయి. నువ్వు ఇదో పలానా వృత్తి ఎన్నుకుంటాను నేనంటే దాంట్లో నీకు ట్రైనింగ్ ఇచ్చి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చి